నెల్లూరు నగరంలోని Children's Park Road near Bhavani Guest వద్ద చిల్లీస్ హాట్ స్పైసీని శుక్రవారం ప్రారంభించారు. సందర్భంగా నిర్వాహకులు మీడియా సమావేశంలో మాట్లాడారు.
ముందుగా నెల్లూరు ప్రజలకి స్వాతంత్ర దిన శుభాకాంక్షలు. నా పేరు తోట నాగార్జున. ఈరోజు నేను చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు గల అపోలో సెంటర్ నందు చిల్లీస్ హాట్ అండ్ స్పైస్ అనే పేరుగా ఒక హోటల్ ఓపెనింగ్ చేయడం జరిగింది. కస్టమర్లు అందరూ వచ్చి టేస్ట్ చేసి అందరూ మీ కాంప్లిమెంట్ తెలియజేసిందిగా, మాకు సపోర్ట్ చేస్తుందిగా కోరుచున్నాము. ఆ, చివరిగా మీడియా మిత్రులకు శుభాకాంక్షలు. ఆ, ఈ ఈరోజు మా ఓపెనింగ్ స- శుభ సందర్భంగా ఈరోజు ప్రొవైడ్ చేయడం జరుగు- జరుగుతుంది. ఆ, ఇది మా సెంటర్ వచ్చి చిల్డ్రన్స్ పార్క్ రోడ్ అపోలో దగ్గర షాప్ ఉంది. సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
శుభాకాంక్షలు. ఈరోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ సందర్భంగా Chillies and Hot and Spicy restaurant open చేయబడుతుంది. Address nearly Apollo Children Park Road, Ramji Nagar ninth line. ఈరోజు ఆఫర్ ఏంటంటే dum biryani plus sweet plus cool drinks.
ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరూ బిర్యానీ తిని ఆస్వాదించి హాట్ అండ్ స్పైసీని మమ్మల్ని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
మీరందరూ వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయాల్సిందిగా నెల్లూరు ప్రజలందరూ కోరుతున్నాము.
నెల్లూరు ప్రజలు ధన్యవాదాలు.